హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన అమోఘమైన రెసిపీ చూపించబోతున్నాను. అదేనండి తిరుపతి లడ్డు. తిరుపతి లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి, అందరికీ ఇష్టం ఉంటుంది కదా. ఆ లడ్డు ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ తిరుపతి లడ్డు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి పావు కిలో శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా శనగపిండిని జల్లించి తీసుకోవడం వల్ల మనం లడ్డు చేసుకునేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా బూందీ అనేది బాగా వస్తుంది. శనగపిండిని ఒక కప్పు కొలతతో తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండిని తీసుకుంటే ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలుని ఒక అరకప్పు వరకు వేసుకుని పిండిని ఈ విధంగా విస్కర్ సహాయంతో బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు అనేవి లేకుండా పిండిని కలుపుకుంటూ మధ్య మధ్యలో అవసరమైతే పాలు మరికొన్ని వేసుకుని కలుపుకోవాలి. పిండి కలపడానికి ఇక్కడ ముప్పావు కప్పు పాలు అయితే అవసరమైనవి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని నేను చూపించే ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక అందులోకి గుప్పెడు జీడిపప్పు పలుకులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు ఫ్రై అయ్యాక అందులోకి 10-15 వరకు కిస్మిస్లను వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోని ఉంచుకుని ఫ్రై చేసుకుంటే జీడిపప్పు కిస్మిస్ బాగా ఫ్రై అవుతాయి. వీటినన్నిటిని నెయ్యితోనే ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టించుకున్న శనగపిండిని ఇలా బూందీ గరిటెలోకి ఒక గరిటెడు వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత గరిటెని అలాగే పట్టుకుని ఉండాలి, మరీ ఎక్కువ కదపకూడదు. బూందీ గరిటెలో ఉన్న పిండి అంతా అయిపోయేంత వరకు అలా పట్టుకుని ఉండాలి. వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం ఫ్రై అయ్యాక బూందీని అంతటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర బూందీ గరిటె లేకపోతే చిల్లులు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో అయినా బూందీని వేసుకోవచ్చు. బూందీ వేసుకున్నప్పుడు ఆయిల్ బాగా వేడయ్యాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని తీసుకుంటే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతటిని బూందీగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండితో కూడా మొత్తం బూందీగా వేసుకుని ఒక టిష్యూన ప్లేట్లోకి తీసుకుని బూందీని పక్కన పెట్టుకోవాలి.
బూందీ అంతటిని ఫ్రై చేసుకుని తీసుకున్నాక మనం చేసుకున్న బూందీలో సగం వరకు ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా కాదు కోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. నేను చూపించే ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బూందీ మిశ్రమాన్ని మిగిలిన బూందీలోకి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లడ్డు తయారు చేసుకోవడం కోసం పాకం పట్టుకుని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని తీసుకోవాలి. పంచదార వేసుకున్నాక అరకప్పు నీళ్లు వేసుకుని పంచదార అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత పాకం లైట్ తీగ పాకం వచ్చే విధంగా చూసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ రాకూడదు, గులాబ్ జామున్ పాకంలా కూడా ఉండకూడదు, పలుచగానే ఉండాలి. ఈ విధంగా పాకం వచ్చాక స్టవ్ ఆపేసుకుని పాకం వేడిగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని మొత్తం మనం చేసుకున్న బూందీని అంతటిని వేసుకోవాలి. ఇందులోకే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. అలాగే 5-6 యాలక్కాయలను అప్పటికప్పుడు దంచుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చిటికెడు పచ్చకర్పూరం, అంటే మనం వంటల్లో వాడుకునే లడ్డూల్లో వేసే కర్పూరం మాత్రమే వేసుకోవాలి, పూజకు ఉపయోగించేది వేసుకోకూడదు. ఇప్పుడు బూందీని అంతటిని కలిసేటట్టు కలుపుకుని పాకం అంతా బూందీకి పట్టే విధంగా ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ బూందీని అంతటిని ఒక ప్లేట్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. వేడంతా చల్లారిపోయిన తర్వాత ఒక గుప్పెడు పంచదార చిప్స్ని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఈ పంచదార చిప్స్ కరిగిపోతాయి. వేడి చల్లారాక మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ మనం లడ్డూ తయారు చేసినప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనం పిండిని కలుపుకున్నప్పుడు పాలను మాత్రమే వేసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకుంటే లడ్డూ టేస్ట్ బాగుంటుంది. అలాగే నెయ్యి కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. అండి చాలా సింపుల్గా టేస్టీగా తిరుపతి లడ్డు రెడీ అయిపోయింది. ఈ తిరుపతి లడ్డు అచ్చం అదే టేస్ట్ రావాలంటే తిరుపతి ప్రసాదం కదండి, ఆ లడ్డు టేస్టే వేరు. కాకపోతే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, 95% అదే టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.